అంటే నీకు స్కూల్ అంటే 1.5 ఇయరా? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
1.5 year.
Last year నుంచి అన్న.
1.5 year
10th class కదా.
హనుమాన్ జయంతి రోజు స్టార్ట్ చేస్తే ఈ రోజు దాకా లేచినాము.
లేచిరు, ఎన్ని రోజులు కూర్చొనే ఉండే.
ఇప్పుడు వీడియోలు వైరల్ అవుతున్నాయి.
అంటే ఇప్పుడిప్పుడు గ్రోత్ వస్తుందన్న మా ఐడి కూడా.
వద్దాం, అక్కడ గ్రోత్ దగ్గరకు వద్దాం, ఎట్లా వచ్చింది, ఎన్ని కష్టాలు పడ్డారని. ఇప్పుడు మీ మమ్మీ ఎప్పుడన్నా ఈ వీడియోలు చూసి, మీ ఇంట్లో ఎవరు ఎక్కువ నీ వీడియోస్ చూస్తారు?
మమ్మీ ఊరికే అడుగుతుందా నా వీడియోస్ పెట్టి వీడియోస్ పెట్టి అని. నేను ఎక్కువ ఇంట్లో ఉండా, ఇటే వీడియోల కోసమే ఇట్నే ఉంటా, బస్సులో ఉంటా. అయితే ఊరికే అడుగుతా ఇంటికి పోయినప్పుడల్లా. మా అక్క మా డాడీ ఫోన్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు పెట్టారు వీడియోలు. నాకు అడుగుతుంది మా మమ్మీ, నాకు సిగ్గు అవుతుంది నేను చూపించాలంటే.
మన యాక్టింగ్ మనకు మమ్మీకి చెప్పాలంటే కొంచెం.
నేను పండుకున్నప్పుడే ఇక మెల్ల ఫోన్ తీసుకొని లాక్ ఓపెన్ చేసి చూస్తుంది మమ్మీ.
ఓకే, ఎప్పుడన్నా ఈ వీడియోలల్లో అరే అది ఎందుకు అట్లా చేసినావు, అట్లా చెయ్యకు అది ఇదని మమ్మీ ఎప్పుడన్నా అన్నారు?
మమ్మీ ఏం సపోర్ట్ ఇస్తుందా నా, ఫుల్ సపోర్ట్ మమ్మీ.
ఓకే, డాడీతో నో టాకా?
మాట్లాడతానా,
అంటే ఏ విషయంలో ఎక్కువ మీ ఇద్దరికి కాన్వర్సేషన్ జరుగుతూ ఉంటుంది డాడీకి నీకు? కాలేజ్కి వెళ్తున్నావా, మంచిగా చదువుతున్నావా, లేదా అమ్మాయిలతో తిరుగుతున్నావా?
చదువు గురించి అడుగుతాడా.
ఈ మధ్య చూస్తున్నారు కదా చిన్న చిన్న పిల్లలు ఖరాబ్ అవుతున్నారు. ఓకే, మరి దాని మీద కూడా డైలాగ్ కొట్టేది ఉండే, మీరు ఫేమస్ పర్సన్లు కాబట్టి మీ నుంచి మీ మీ కొట్టారా ఆల్రెడీ డైలాగ్ కొట్టిరా?
అన్న.
ఒకరు కొట్టండి ఒకసారి 10th class అమ్మాయిది. ఓకే, అది లాస్ట్కి కొడదాం అయితే, టైం పడుతుంది. అయితే ఇప్పుడు మీ సిస్టర్ ఇప్పుడు కాలేజా?
అవునన్న.
కాలేజ్ కదా. మీ సిస్టర్ ఫ్రెండ్స్ ఎవరన్నా మీతోని మీ తమ్ముడు ఇట్లా అట్లా అని మాట్లాడడం కానీ అది జరుగుతుందా?
మా అక్క అయితే ఏం చెప్పాలని ఇప్పటిదాకా ఇట్లా అడుగుతారా, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అడుగుతారంట ఆమెని.
ఎందుకు మీ ఇంట్లో నీకు శత్రువులు ఉన్నారా?
ఏం లేదన్న.
ఏం లేదా? మీ అక్క ఎప్పుడు డిస్కస్ చేయదా నీతో, అరే ఇది ఇట్లా కొట్టకరా ఇట్లా అని సజెషన్స్?
అట్లా చెప్తుంది, ఈ వీడియో మంచిగా పోయింది అది ఇది అని చెప్తుంది, ఇంకా మంచిగా వేయండి అది అని ఎంకరేజ్ చేస్తుంది అన్న అక్క.
ఓకే, కానీ అలా ఫ్రెండ్స్ ఎవరు లైక్ చేస్తారు, ఎవరు నీ వీడియోలు చూస్తారో నిన్ను బూస్ట్ చేయదుగా, ఎందుకు లేడు ఖరాబ్ కావాలా అనుకుంటుందేమో మరి. ఓకే, వస్తారా అక్క ఫ్రెండ్స్ ఇంటికి వస్తారా?
ఏం రారన్న ఎక్కువ శాతం.
అప్పుడప్పుడు రాత్రి 12 గంటలకు అట్లా
అరే అట్లా కాదన్న, కాలేజ్ అన్నీ కలుస్తారు ఏమన్నా.
ఇంటి దగ్గరికి నువ్వు లేనప్పుడు వస్తారేమో, మళ్ళీ నువ్వు చింటలు పడి చింటన్నా అనేసరికి భయపడతారేమో వాళ్ళు, ఆగమాగం అవుతారేమో. ఓకే, ఫన్నీగా అంటే ఈ మధ్యలో నీ వీడియో చూసి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను కొంచెం అంటే నవ్వేయడానికి కావచ్చు, లేదంటే ట్రోల్ చేయడానికి కావచ్చు, ఎవరైనా పెళ్ళికి వెళ్ళిన దగ్గర అక్కడ ఎవరైనా కామెంట్ చేయడం జరిగిందా?
చేసిరన్నా.
ఏ డైలాగ్ మీద ఎక్కువ నిన్ను కామెంట్ చేస్తూ ఉంటారు?
అంటే ఇట్లా మొన్న రీసెంట్ ఒక వీడియో చేసినాము, అంటే ఆయన మందు పోస్తాడు ఇట్లా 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 అన్నాను నేను. ఆ వీడియో త్రూ మస్తు మంది అడిగారు.
ఆయనని సతాయిస్తారంటే చింటనా చింతపోసి చింటనా చేతులు ఏడికని వచ్చినాయని అడుగుతారన్న.
ఓకే
సో చేతులు ఎట్లా వచ్చినాయి, దావత్లు ఇప్పుడు తింటున్నాం మనం, అరే వాయ చేతులు వచ్చినాయి మ్యాజిక్ అని అడుగుతారు వచ్చి సీదా చూసి.
ఓకే ఓకే, ఇప్పుడు మీకు అన్న వెనుకున్నాడు కదా, అన్న మీకు ఎట్లా పరిచయం?
చేతులే అన్న అంటే చిన్నప్పటికి రిలేటివ్స్ బ్రదర్.
ఆయన దగ్గరనే ఉంటున్నాయి.
అంటే మీ ముగ్గురిని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? చాలా మంది ఉంటారు కదా.
మా ముగ్గురికి ఇంట్రెస్ట్ ఉంది ఎక్కువ మాకు
అన్న ఫస్ట్ ఫస్ట్ మేము ఏం చేసినాం తెలుసా, ఒక పతంగ్ సంక్రాంతి టైంలో పతంగ్ ఎగరేసేటప్పుడు అన్నది ఒక ఫోన్ ఉండే, ఆ ఫోన్లో ఎట్లా వీడియో తీసుకుంటున్నాం మేము, వీడియో తీసి అప్లోడ్ చేసి ఎడిటింగ్ అప్పుడు తెలియదు, అప్లోడ్ చేసేస్తుండే.
పాత
అదే ఇట్లా ఇట్లా అని వన్ ప్లస్ ఫోన్ ఉన్నాడు వివో. అప్పటికెళ్ళి రీల్స్ చేసుకుంటూ చేసుకుంటా మధ్యలో ఒక యూట్యూబ్లో షార్ట్స్ పెట్టినాం. షార్ట్స్ పెట్టినాక ఇక మధ్యలో ఒక ఫుల్ వీడియో చెప్పినాం, లక్కీ ప్రాంక్, పిండి ప్రాంక్.
పిండి ప్రాంక్.
అది చేసినాక ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల వచ్చినాక చింతలు బస్సు చింతన్నది స్టార్ట్ చేసినాం.
ఓకే
అప్పుడు నా
డేంజర్ వైరల్ అయిపోతుంది వీడియోలు వైరల్ అవుతుంది. చింత చింత నా కాన్సెప్ట్.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ఫ్యామిలీ ఏంటి అసలు, ఎట్లా ఎవరు ఎంకరేజ్ చేస్తారా, లేదంటే ఉంటాయి కదా చిన్న చిన్నగా, ఏ అది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు?
మా ఇంట్లో వాళ్ళకి చెప్తారు ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అని చెప్పి. మా ఇంట్లో అయితే ఇప్పటిదాకా నన్ను ఒక మాట అంటే చేయకండి. మా మమ్మీ ఇంకా సజెషన్స్ ఇస్తుంది, ఇట్లా ఇట్లా చెయ్యి, ఇట్లా కాన్సెప్ట్ చేంజ్ చేయరు, ఇట్లా ఇట్లా చేయరు అని చెప్పి సజెషన్స్ ఇస్తుంది.
ఓకే.
మంచి సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ మంచిగా ఉంటుంది ఇంట్లో ఏమన్నారు.
ఓకే, అంటే నెక్స్ట్ హీరోలు ఏమైనా కాబోతుర్రా?
అంత
ప్లానింగ్
చెప్పలేమన్నా కావచ్చు.
అవుతుంది.
ఆల్రెడీ మీకు డైరెక్టర్ ఉన్నాడు, రైటర్ కాబట్టి. ఓకే, మీకు ఇప్పుడు ఇన్ని డైలాగులు ఇన్ని వీడియోలు చేశారు కదా, బాగా టేక్ తీసుకొని బాగా టైం తీసుకున్న వీడియో ఏది?
ఇప్పుడు మనకి చేతులు లేకుండా చేసినాం స్టార్టింగ్, మనకి జర అర్థం కాకపోతుండే అది ఎట్లా చేయాలి.
ఎట్లా చేయాలి?
అంతకుముందు డబ్బుతోని ఐపీఎల్ వీడియోస్ చేస్తుండే, ఐపీఎల్ వీడియోస్
ఐపీఎల్ స్టార్ట్
SRH
పయ్యాక అప్పుడు చేతులు ఉండే, కానీ ఇప్పుడు జర చేతులు పోయినాయి.
ఓకే,
అప్పుడు ఐపీఎల్ దాంట్లో జర మనకు అలవాటు అయింది, కానీ చేతులు లేకుండా చేసేసరికి కొన్ని రోజులు కొన్ని అలవాటు కాలేదు. ఒక 10 టేకులు 12 టేకులు అయినా స్టార్టింగ్ వీడియోలు. ఇప్పుడు 2-3 టేకులలో అయిపోతుంది వీడియో,
ఇప్పుడు 2 3 టేకులలో అయిపోతుంది.
2-3 టేకులు పడతాయి.
అయిపోతుంది.
పడతాయి కానీ పడతాయి.
ఏదైనా మంచి రైమింగ్ వచ్చిందనుకో ఒకటే టేకులు అయిపోతుంది.
ఒకటే టేక్.
ఓకే, ఈ కాన్సెప్ట్ రియల్ హీరో ఎవరో తెలుసా మీకు?
తెలుసు
పేరేంది?
మైకిల్ అని
మైకిల్ వాళ్ళ తమ్మిని పేరు, శివ వాళ్ళ అన్న పేరు. చింతల్ బస్తి చింటన్న శివ అక్కడ కలిసిర్రు ఎప్పుడన్నా?
ఏం కలవలేదు,
ఏం లేదు,
వాళ్ళ నుంచి మీకు ఏమైనా వార్నింగ్స్ అట్లాంటివి వచ్చినాయి?
ఏం
ఏం లేదు,
ఏం
వాళ్ళు ఇట్లా తంటారు కదా, ఏ బేటే అది ఇది అంటారు కదా,
ఏం
లౌడే
లౌండే అది ఇది అంటారు కదా. ఓకే, మీకు ఎప్పుడు మీ కింద కామెంట్స్ శివ కానీ వాళ్ళ మైకేల్ వాళ్ళు కానీ
మైకిల్ అని పెట్టిరా నా స్టార్టింగ్, మైకిల్ చోటా మైకిల్ అని చెప్పి, చోటా మైకిల్.
ఏమని? ఆహా, ఈయనకి పెట్టిరా పేరు. వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కామెంట్స్ వచ్చినాయా మీకు?
ఏం రాలేవు.
మెసేజ్ కానీ
ఆహా,
ఏం రాలే, ఏం రాలే,
మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అది. మీకు స్టార్ట్ చేసే ముందు భయపడరా మరి, ఒక వ్యక్తిని మనం ట్రోల్ చేస్తున్నాం ఏమైనా నెగిటివ్ అవుతామేమో?
ఏం భయం
ఏం భయపడలే.
సరే
అంటే నేను ఏమంటున్నానంటే ఆల్రెడీ అపోజిట్ ఒక పర్సన్ ఆయన సిగ్నల్ దగ్గర అడుక్కుంటాడు కాబట్టి ఆ వ్యక్తి క్యారెక్టర్ తీసుకొని మీరు రోస్టింగ్ చేస్తావు.
అవును.
దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది, ఒక మనిషిని మేము కించపరుస్తున్నాము, ఎఫెక్ట్ అవుతుందేమో అని ఎప్పుడు అనుకోలేదా?
యాజ్ ఏ ఫన్ లెక్క చేస్తున్నాం. ఇప్పుడు మనల్ని చూసుకొని ఒక 10 మంది నవ్వుతారు అంటే చాలు మనకి, అరే నవ్వుకుంటారు బాగా చూసి అన్నట్టు ఉంటుంది అంతే.
నా
మనం ఏం కించపరుస్తారు అయినా నేను మనం తిడతలేం గిట్ట గలీజ్గా.
ఓకే,
మనది ఎక్కువ దాంట్లో అయితే బ్యాడ్ వర్డ్ యూజ్ చేయం,
అవును, బ్యాడ్ వర్డ్స్ అయితే ఏం లేవు, బాగున్నాయి అది.
మంచిగా మాట్లాడతాం, రైమింగ్తో చెప్తాం.
ఓకే, ఇంకా ఎవరు మీకు అంటే యుఎస్లో ఒక ఆయన ఉన్నట్టున్నాడు కదా, ఆయన వీడియోలు చూస్తారా?
యాదన్న యాదగిరిగుట్ట యాదన్న.
యాదగిరి గుట్ట యాదన్న
వాళ్ళది వాళ్ళ వీడియోలు చూస్తారా మీరు?
చూసాము.
ఇదే కాన్సెప్ట్లో వాళ్ళు చేసిరు కదా, ఏమన్నారు?
వాళ్ళు కూడా కామెంట్ చేసిరన్న మాకు, ఇట్లనే చేయండి.
బాయ్ సూపర్ ఉంది, కంటిన్యూ చేయండి వీడియోస్ అని.
నా
అవునా, సూపర్, మంచి ఆదరణ వస్తుంది అయితే. అంటే మీకు అంతకన్నా ముందు మేము అదేంటంటే క్రికెట్ సంబంధించిన చేసినాం అన్నారు కదా, అప్పుడు ఎక్కువ ఆదరణ ఉందా? ఇప్పుడు ఈ శివ అది స్పూప్ తీసుకున్నప్పటి నుంచి ఎక్కువ?
ఇప్పుడు ఇదే అన్న
ఇదే
ఇది
శివ తీసుకున్నప్పటి నుంచే మంచిగా అయింది.
చింతలు బస్సు చింటన్నది అయిపోయిందంటే లైట్ లైట్ అది. అప్పుడు నేను రాలే.
ఏడికి పోయినావు అప్పుడు నువ్వు?
ఇప్పుడు అట్లనే స్కూల్ ఇట్లుంటది కదా, అట్లా వెళ్ళిపోయినా. సాయంత్రం చేస్తుండే అన్న ఇల్లు.
నైట్ చేస్తున్నాం.
నువ్వు సాయంత్రం స్కూల్లో ఉండేటోనివి.
అంటే ఆయన ట్యూషన్ టైంలో మేము చేసేస్తున్నాం.
ట్యూషన్ టైంలో చేస్తా.
ఎన్ని గంటల దాకా ఉంటుంటే స్కూల్లో నువ్వు?
స్కూల్లో నేను 4:30కి ఇంట్లోకి వస్తా. మన బ్రేక్ఫాస్ట్ తీసుకొని వాకింగ్ పోతా. వాకింగ్కి వెళ్ళి డైరెక్ట్ ట్యూషన్ పోతా.
నైట్ అంతా స్కూల్లో వండుకొని మబ్బులు వచ్చి బ్రేక్ఫాస్ట్ తీసుకొని మళ్ళీ పోతావు.
ఆహా, పొద్దున 8:45కి నేను స్కూల్కి పోతా.
మార్నింగ్
8:45కి పోయి సాయంత్రం 4:30కి నేను ఇంట్లోకి వస్తా.
ఇంట్లోకి వచ్చి మళ్ళీ స్కూల్లో పోయి వండుకుంటావా?
బ్రేక్ఫాస్ట్ చేసి వాకింగ్ పోతా.
దేనికి ఉందా?
ఫ్యాట్
ఏ
అవ్వా.
అరే
ఫ్యాట్ ఉందా? ఎంత, ఎన్ని కిలోలు?
65 కిలోలు.
ఫ్యాట్ 65 కిలోలు ఉందా? మరి నువ్వు ఎన్ని కిలోలు ఉన్నావు? 100 కిలోలు ఉన్నావు? డాక్టర్ చూపించినావు? వాకింగ్ చేస్తే తగ్గుతుందని ఎవరు చెప్పారు?
సత్యప్రకాష్ డాక్టర్, సత్యప్రకాష్ డాక్టర్, సత్యప్రకాష్,
ఎవరు? అర్థం కాలే. ఒకసారి వాళ్ళు ఏం?
సత్యప్రకాష్, ప్రకాష్, అదే ప్రకాష్,
సత్య ప్రకాష్ ప్రకాష్ మొత్తం చెప్పు.
సత్యప్రకాష్, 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 సత్యప్రకాష్.
సత్య
అలా కన్ఫ్యూజ్ కదా.
సత్యప్రకాష్. డాక్టర్ ఏమని చెప్పిండు?
ఫ్యాట్ ఉంటే నీకు మళ్ళా నాకు ఆపరేషన్ అయింది అపెండిక్స్.
దేనికి? ఆహా, అపెండిక్స్. ఓకే, ఎప్పుడు?
ఇట్లనే ఇట్లా వాకింగ్ చేయకుండా ఉన్నాం అనుకో, ఇట్లనే ఫ్యాట్ పెరుగుతుంది, మళ్ళీ అదే అవుతుంది, మళ్ళీ నువ్వు ఇప్పుడు కొంచెమే పెయిన్ తట్టుకున్నావు, అప్పుడు ఇంకెక్కువ పెయిన్ అవుతుంది అని చెప్పిండు. అప్పటి నుంచి డాడీ తీసుకోపోతుండు.
వాకింగ్. ఓకే, ఏం ఫుడ్ ఏం తింటావు?
ఫుడ్ నన్ను మధ్యాహ్నం అయితే గిర్ని
ఏది పడితే అది పోసుడేనా? ఏమేమి తింటావు ఎక్కువ మేజర్గా నీకు ఇష్టం?
ఎక్కువ మేజర్ అంటే టైప్ ఫాస్ట్ ఫుడ్. ఇద్దరం పోయి తింటాం.
మరి ఫ్యాట్ సన్నగా అవుతుందా ఫాస్ట్ ఫుడ్ తింటే?
అప్పుడప్పుడు సండే సండేనే తింటాం అన్న మేము.
సండే ఇంట్లో చికెన్ మటన్ ఉండదా?
అది నైట్ వండుతారు బోటి కూర.
బోటి కూర నైట్ ఉంటుంది అది. ఓకే, ఇది మధ్యాహ్నం
బోటి కూర, కారదం, తలకాయ.
అన్ని. ఎక్కువ ఏది తింటారు ఇంట్లో?
ఎక్కువ ఏది తింటారంటే బోటి, కారదం, తలకాయ మూడు తింటారు.
ఇంట్లో ఎవరు ఎక్కువ తింటారు?
నేనే తింటా.
తిండిగిర్రా?